Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు చూసేవైతే మాత్రం సెకండ్ క్వాలిటీ గుళ్ళు అన్నమాట అండి. ఈ గుళ్ళు వచ్చేసి కిలో మేము 570 అమ్ముతున్నాము. ఇప్పుడు యావరేజ్ గుళ్ళు నెంబర్ 1 అయితే కిలో 780 రూపాయలు ఉందండి. ఇది కూడా అంతే టేస్ట్ ఉంటుంది, కాకపోతే కలర్ తక్కువ ఉంటుంది. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే మనకి దాబాలు, రెస్టారెంట్లు ఉన్న వాళ్ళు ఉంటారనమాట. అంత రేటు జీడిపప్పు వాడలేరు. అలా అనేసి ఇదేమీ నాసిరకం అని ఏం చెప్పట్లేదు నేను. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, బాగానే ఉంటుంది. కాకపోతే కలర్ అయితే తక్కువ ఉంటుంది, పొరది ఉండదండి. కొద్దిగా కలరు మనకి బిస్కెట్ కలర్లో వస్తుంది అన్నమాట. భారతి అయితే సార్టెక్స్లు వేస్తుంది. నూకల ఆర్డర్ వస్తాయండి. ఆ నూకల ఆర్డర్కి మేము సార్టెక్స్ వేస్తాం అన్నమాట. ఇది వేస్ట్ అన్నమాట అండి, వెనకాతల నుంచి వచ్చిన వేస్ట్. మనము రోజుకి 100 మంది చేసే పని సార్టెక్స్ 2-3 గంటల్లో చేస్తుంది అనమాట. ఏరటం అంటే ఏరలేరండి. అది సార్టెక్స్ అయితే చాలా బాగా మనకి సపోర్ట్ చేస్తుంది. ఇవన్నీ కూడా రెడీ అయిన గుళ్ళు అయ్యిని, రెడీ అయిన ప్యాకింగ్లు అవినండి. మీరు ఎవరైనా సరే మాత్రం జీడిపప్పుకి ఆర్డర్ పెట్టుకోవాలి అంటే మాత్రం 9010 నేను వీడియో కింద రాస్తున్నాను నెంబరు, దానికి వాట్సాప్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి మాకు. మమ్మల్ని అందరూ ఆదరించండి. Bye friends.